డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని సౌమ్య తప్పిపోయిన ఘటన మలక్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, కోటి ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్న సౌమ్య అక్టోబర్ ముప్పై ఒకటిన ఎల్బీ నగర్ చింతల్కుంటలో ఉంటున్న తన మేనమామ ప్రహ్లాద్కు ఫోన్ చేసి సాయంత్రం ఇంటికి వస్తున్నానని తెలిపింది. సాయంత్రం ఆరు గంటల సమయంలో ఫోన్ చేసి మలక్పేటలోని బీసీ హాస్టల్ నుండి బయలుదేరింది. సాయంత్రం ఆరు దాటినా ఎంతకీ ఇంటికి రాకపోవడంతో తన మేనమామ స్నేహితులకు, బంధువులకు ఫోన్ చేసి సౌమ్య వచ్చిందా అనే సమాచారం తెలుసుకున్నారు. అక్కడ ఆమె లేకపోవడంతో మరుసటి రోజు ఆమె తల్లిదండ్రులు అలివేలు ఆంజనేయులు గ్రామం నుండి వచ్చి హాస్టల్లో తన కూతురుకు సంబంధించిన వివరాలు అడగ్గా ముప్పై ఒకటవ తేదీన సాయంత్రం సౌమ్య వెళ్లిపోయిందని చెప్పారన్నారు. నవంబర్ ఒకటవ తేదీన మలక్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఒక వ్యక్తిపై తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేయడంతో వారి వివరాలను పోలీసులు నమోదు చేసుకున్నారు. నవంబర్ ఒకటి నుండి నేటి వరకు అనుమానం ఉన్న వ్యక్తి కుటుంబ సభ్యులను విచారణ చేయకుండా దాదాపు నలభై ఎనిమిది రోజులుగా కాలయాపన చేశారని తల్లిదండ్రులు వాపోయారు. ఇన్ని రోజులు గడిచినా కూడా తన బిడ్డ ఆచూకీ తెలపకుండా, ఎలాంటి సమాచారం అందించకుండా ఉండడం వల్ల తమ బిడ్డ బ్రతికి ఉందా, అసలు ప్రాణాలతో లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని కంటతడి పెట్టుకున్నారు. పోలీసులు సరైన సమాధానం చెప్పకుండా వారిని స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారని, ఊర్లో కూలి పనులు చేసుకుని జీవనం సాగించే మాకు న్యాయం చేయాలి అంటూ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ వద్ద పడిగాపులు కాస్తున్నారు.
పన్నాల సౌమ్య ఈ బీసీ హాస్టల్లో చదువుతుంది. చదువుతుంటే అది మాకు సాయంత్రం పూట మా మా బామాది ఫోన్ చేశారు. మా బామాది ఫోన్ చేస్తే వస్తున్నా అని చెప్పింది. స్విచ్ ఆఫ్ చేసింది ఫోను. స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తే మాకు మేము చేసి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎన్నిసార్లు స్విచ్ ఆఫ్ వస్తుంది. మాకు తెల్లారి ముప్పై ముప్పై ఒకటి తారీఖు ముప్పై తారీఖు ఇక్కడ మొగపేట స్టేషన్లో కేసు పెట్టాము. కేసు పెడితే అది రోజు పది రోజుల దాకా తిరిగాము. మాకు అది పెడితే ఇన్స్టాగ్రామ్ పెడుతున్నా, అది పెడుతున్నా, ఇది పెడుతున్నా అన్నారు. రోజు తిరిగి డేటా పెడుతున్నా, గిట్ట పెడుతున్నా అని తిరిగితే మాకు అది ఏం కన మాకు ఏం చెప్తలేరు. వస్తే మీ అమ్మాయి మంచిగానే ఉంది, కనీసం మా కంటికన్నా కనపడితే బాగుందా సార్. మా కంటి కనపడతలేదు. మా మేము రోజు ఏడ్చి ఏడ్చి మేము చస్తాం సార్.
ఎన్ని రోజులే మిస్ అయ్యి?
మిస్ అయ్యాక నలభై ఐదు రోజులు ఉంది సార్. ఒక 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 వ్యక్తి మీద కేసు పెట్టాము. వాళ్ళ కనీసం వాళ్ళ పేరెంట్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఏది అడగలేరు. మేము ఏమైనా మేము మేము కనీసం మేము కూడా సార్కి ఫోన్ చేసాము, ఇట్లా తీసుకురాని సార్ చెప్పి వాళ్ళకాలు వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో ఫోన్ వాళ్ళ అమ్మనాయ మాట్లాడుకుంటారు. కనీసం మా అమ్మాయి మాకు మాట్లాడతలేదు, మీ అమ్మాయి మంచిగానే ఉందని చెప్తున్నారు. మాకు ఏం అర్థం కాక మేము పిచ్చోళ్ళు అయితే తిరుగుతున్నాం సార్. మాకు ఇప్పుడు పది రోజుల పోలీసు గారు తిరిగాం. మళ్ళీ ఇవాళ నల్గొండ నుంచి మళ్ళీ ఇవాళ పో- మళ్ళీ వచ్చాము వీడికి.
ఇక్కడ మీ అమ్మాయి ఏం చదువుతుంది?
డిగ్రీ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది కోటి ఉమెన్స్ సార్ కాలేజీలో.
పన్నాల సౌమ్య మిస్ అయింది. కోటి ఉమెన్స్ కాలేజీ చదువుకుంటుంది. వేస్తారం ముప్పై ఒకటో తారీఖు రోజు సాయంత్రం మిస్ అయిపోయింది. ఒకటో తారీఖు రోజు ఇక్కడ స్టేషన్ పోయి కేసు పెట్టి, పోయిన నెల ఒకటో తారీఖు నవంబర్ ఒకటో తారీఖు నాడు కేసు పెట్టి. అయితే ఎన్నిసార్లు చెప్పినా ఈ డేటా పెట్టుకున్నా రేపు వస్తుంది రేపు వస్తుంది అనే చెప్తుంది, కానీ అది రేపు వస్తలేదు ఏం వస్తలేదు సార్. ఇట్లా రోజు తిరిగిపోతున్నా, రోజు తిరిగి తిరిగి ఇక్కడ హైదరాబాద్ ఉండి రోజు తిరిగి తిరిగి ఒక పదిహేను రోజుల నుంచి ఆ చదువుకొని మళ్ళీ ఈ రోజు వచ్చింది. ఇవాళ మన కట్టే కాంటారు ఈయనే ఇవన్నీ చెప్తున్నాం. మరి ఎట్లానే అట్లా చెప్తున్నా మాకు అర్థమవుతుంది.
ఎన్ని రోజులైంది మిస్ అయ్యి?
నలభై ఐదు రోజులు అవుతుంది.
నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజులు సంది పోలీసు వాళ్ళు ఏమన్నారు?
ఏమి వస్తుందని చెప్తున్నాం.
వస్తుందని చెప్తూ.
ఆ డేటా పెట్టి ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్తున్నాం.
ఉమ్.
మరి రోజు అట్లే చెప్తూ ఉందా లేదా, మరి చచ్చిపోయిందా, ఆయన అమ్మేసుకుందా, అట్లా చూడంటాడు మంచిగా గారట.
ఉమ్. ఉమ్.
మరి రేపు టైం తెలవదా మాకు, ఎట్లా తెలవాలి జాడ.
మరి ఈ రోజు వచ్చారు కదా పోలీస్ స్టేషన్, మళ్ళీ ఏమన్నారు?
ఈ రోజు వస్తే ఆయన ఎస్ఐ లేడంట, ఎక్కడ పోయింది బయట పని.